కేదారగుప్తుడు తన భార్య అయిన Ratna Prabha తో సన్యాసి మరియు కొంతమంది అనుచరులతో కలిపి చాలా దూరం నడిచి ఒక కీకారణ్యం చేరి అక్కడ ఒక చెట్టు కింద కూర్చున్నారు. విజయశేఖరుడి కుట్ర నుండి తప్పించినందుకు ఎంతో సంతోషించారు రాజదంపతులు. ఎన్నడూ కాలు కింద పెట్టని రాణి Ratna Prabha బాగా అలసిపోయింది. రాజా తొందరలోనే మీరు మహాచక్రవర్తి కాగలరు. భోజన సమయం ఆసన్నమైంది. పక్కనున్న గ్రామానికి పోయి సరుకులు తీసుకురావడానికి వెళ్ళండి అని రాజుతో పాటు ఒక అనుచరుని ఇచ్చి పంపించాడు. రాణిగారు మేను వాల్చారు. ఆమెకి రక్షణగా ఉండమని ఒక అనుచరునికి పురమాయించి సంధ్యావందనానికి నది ఒడ్డుకు వెళ్ళాడు సన్యాసి. పొద్దువాలు సమయంలో స్నానపానాదులు ముగించుకుని వచ్చిన సన్యాసి కూర్చుని అప్పుడే లేచిన రాణిగారికి ఏవో మంచి మాటలు చెబుతూ కూర్చున్నాడు. పెనిమిటి రాకకే ఎదురు చూస్తోంది Ratna Prabha. Kedaragupta ఇంకా రాలేదే అంటూ మరల తన ప్రసంగం కొనసాగించాడు సన్యాసి. చివరికి సూర్యాస్తమయం అయిపోయింది. ఇంతలో అనుచరుడు వచ్చి మార్గమధ్యలో పొడలమాటున దాగున్న పులి Kedaragupta మహారాజుపై విరుచుకుపడింది. దాంతో చాలాసేపు మహారాజావారు పోరాడినారు. గాయాలు బాగా తగలడంతో పక్క ఊర్లో చికిత్స నిమిత్తం మంచంపై పరుండబెట్టినాను. వారికి ప్రాణభయం లేదుగాని చికిత్స జరగవలసి ఉంది. అమ్మగారిని చూడాలని తహతహలాడుతున్నారు. అక్కడున్నవారంతా మిమ్మల్ని వెంటబెట్టుకుని తీసుకురమ్మని నన్ను పంపారు అంటాడు ఆ అనుచరుడు. ఆ మాటలు విన్న మహారాణి మూర్ఛపోయింది. సపర్యలు చేస్తున్న సన్యాసి, మిమ్మల్ని ఇంకా దారిద్ర దేవత మిమ్ము వెంటాడుతోంది. అయినా మీకేమీ భయం వద్దు. నేనున్నాను. వనమూలికా వైద్యం చేసి రాజుగారి గాయాలు మానుస్తాను, అధైర్యపడవద్దు. పాపం మీకోసం ఎంతగా పరితపిస్తున్నాడో ఏమో. తొందరగా లేవండి అంటూ బయలుదేరదీశాడు సన్యాసి. సేవకుల వెంట రాణి, రాణి వెంట సన్యాసి నడక సాగించారు. దారిలో గ్రామం రాలేదు. ఒక కొండ వచ్చింది. యోగి సేవకుడిని చూసి గ్రామమెక్కడ రా అని గద్దించాడు. సేవకుడు భయం నటిస్తూ గ్రామం దారి తప్పిపోయాం గురువుగారు. ఇప్పుడు చీకటి పడింది, దారి కనపడదు. దారి తెలుసుకోవడం బహు కష్టం. రేపు ఉదయం బయలుదేరితే నేను దారి కనుక్కోగలను, మన్నించండి అన్నాడు అనుచరుడు. మహారాణి, మనం చేయదగినది ఏదీ లేదు. ఇక్కడే సేద దీరండి, నేను పోయి సంధ్యావందనం చేసుకుని వస్తానని వెళ్ళాడు సన్యాసి. చుట్టూ ఉన్న పుల్లలు సేకరించి మంటపెట్టి అక్కడ ఉన్న ఆకులతో రాణిగారికి పక్కనే అమర్చారు. చెట్ల పండ్లను సేకరించి తెచ్చి రాణిగారి ముందుంచి తినమన్నారు. కాని రాణిగారికి మనస్కరించలేదు. ఆమె మనసంతా తన భర్త గురించే ఆలోచిస్తోంది. ఇంతలో ఓ అనుచరుడు వచ్చి, పరిస్థితి పూర్తిగా విషమించింది. నీవు పులివాత తిన్న మేకపులిలా దుర్మార్గుడైన ఈ సన్యాసి బారిన పడ్డావు.
ఈ సన్యాసి నిజమైన యోగి కాదు. ఒక పెద్ద మోసగాడు. ఈ ప్రదేశమే అతని నివాసం. ఇక్కడున్న వారంతా అతనికి సంబంధించినవారే. నీ మీద మోహంతో ఇంత పెద్ద కపట నాటకమాడినాడు. నీ పెనిమిటిని నమ్మించి ఈ విధంగా నిన్ను చిక్కించుకున్నాడు. Kedaragupta పులిబారిన పడడం నిజం కాదు. ఆయనను వేరే చిక్కుల్లో పడేశాడు. అక్కడ నుంచి బతికి బయటపడడం చాలా కష్టం. బయటకు వచ్చేదాకా నమ్మకం లేదు. అది కూడా ఈ సన్యాసి పన్నాగమే. నిజం చెప్పాలంటే మేము కూడా ఈ కుట్రలో భాగమే. మీకు ఏ విధంగా మేము సహకరించలేము అంటుండగానే వికటాట్టహాసం వినపడింది. Ratna Prabha తలెత్తి చూసింది. వెకిలి నవ్వులు నవ్వుతూ గెడ్డం చేత్తో దువ్వుకుంటూ తన ముందు నిలబడ్డవాడు యోగేంద్రే. కాని మునుపటిలా కాషాయ వస్త్రాలు, కమండలం లేదు. పట్టు పీతాంబరాలు ధరించి, బంగారు ఆభరణాలు ధరించి, తిలకం బొట్టు ధరించి యోగి రూపానికి బదులు భోగి రూపం ప్రత్యక్షమైంది. Ratna Prabha ఆశ్చర్యంగా గుడ్లప్పగించిన మూగబొమ్మలా చూస్తోంది. ఎంతలా చూస్తున్నావు కొత్తగా? నేనే హఠయోగిని అన్నాడు. యోగి ఇంత శృంగార పురుషులా అని చూస్తున్నాను, నేను కలగనడం లేదు కదా అంది Ratna Prabha. లేదు లేదు, ఇది కలకాదు, చూస్తున్నది అనుభవించబోయేది అంతా నిజమే కాని కల ఎంత మాత్రమూ కాదు ఆనందపరవాసలో మునిగితేలుతూ అన్నాడు. అయితే నా జీవితంలో కొత్త దాంపత్యం జరగబోతోందా? అయితే ఇది మీకు అంగీకారమేనా అని అడుగుతాడు మునీంద్ర. ఎందుకు కాదు మునీంద్ర, నాకు అంగీకారమే. ఎవరైనా ఎప్పుడైనా పండువెన్నెలని కాదని కటిక చీకటిని కోరుకుంటారా? ఒకరకంగా రాజభవనం కంటే ముని ఆశ్రమమే మంచిది అంటారు. రాజభవనంలో శత్రుభయంతో పాటు ప్రమాదాలు పొంచి ఉంటాయి. ముని ఆశ్రమంపై దండెత్తే వారే ఉండరు. పైగా మునీంద్రుల వారిని అందరూ గౌరవిస్తారు. కేదారగుప్తుడు యుద్ధంలో ఓడిపోవడం వల్లే కదా నాకు ఈ దుస్థితి వచ్చింది. మునీంద్రుని పీఠంపై దండెత్తే వారే ఉండరు. అయితే ఆలస్యమెందుకు అంటూ రాణిని సమీపించబోయాడు. ఇంతలో Ratna Prabha కాస్త వెనక్కి జరిగి, ఎప్పుడెప్పుడాయని ఎదురుచూస్తున్నాను మహాముని. ఈ దినమంతా స్నానమే చేయలేదు, భోజనం చేయలేదు, శరీరం చెమట వాసన వచ్చుచున్నది. కొత్త కాపురంలో అడుగుపెట్టేది ఇలాగేనా? ఉత్తమురాలైన ఏ ఇల్లాలైనా తలంటూ స్నానం చేయాలి, మంగళగౌరిని పూజించాలి, పతి దేవిని పాదాలు నమస్కరించాలి. అప్పుడుగాని ఆలింగన సుఖం అనుభవించదు. అది భారతీయుల సాంప్రదాయం. పదికాలాల పాటు పదిలంగా బతకాలంటే నేను చెప్పినట్టు చేయండి. లేక నన్ను ఒక కులటను చేసి చవిచూసి విడిచిపెట్టాలనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు చేయండి అన్నది Ratna Prabha. కొంచెం యోచించిన యోగి, నీ మాటలు నమ్మవచ్చునా Ratna Prabha అన్నాడు సన్యాసి. ఆలోచనగల మగవాడైతే నా మాట నమ్మకుండా ఉండడు.
నేనీ సమయంలో ఇంతకన్నా ఏమి చేయగలను? అండలేని చోట అర్ధరాత్రి వేళ మగువ ఇంతకన్నా ఏమి చేయగలదు? ఒకవేళ అలా చేస్తే మరణం పాలు కావడమే గాని ఇంకేమీ చేయగలదు. పంజరంలా పట్టుబడ్డ పడతి ఎక్కడికి పారిపోగలదు అని మీ అనుమానం అన్నది Ratna Prabha.
ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తోంది Apoorva Chintamani. Next episode miss కాకుండా తప్పక వినండి.